హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికల నోటిఫికేషన్ కాదు కదా, షెడ్యూల్ కూడా రానేలేదు. ఈ లోగానే ఎన్నికల టైంలో ఎంత హడావుడి జరగాలో అంతకంటే ఎక్కువ ఏపీలో జరుగుతుంది. అందుకు కారణం అధికార పార్టీ అధినాయకుడు తీరని చెప్పాలి. రెండోసారి అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సంవత్సరం ముందు నుంచే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశాడు. ఆరు నెలల ముందు నుంచే ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఎడాపెడా అభ్యర్థులను మార్చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మరొక చోటికి మారుస్తున్నారు. కొందరికి టికెట్ కూడా ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయడం లేదు. అందుతున్న సర్వేల ప్రకారం అభ్యర్థులను మార్చేసి జగన్ రెండోసారి గెలవాలని భావిస్తున్నారు. దాంతో ఇన్ని రోజులు జగనన్న ఎలా చెప్తే అలా అన్నవారు ఇప్పుడు అన్నైనా సరే అలా చెప్తే కుదరదంటున్నారు. Why not one seventy five నినాదం ఎత్తుకున్న జగన్ అభ్యర్థులు మారిస్తేనే గెలుపు సాధ్యమా అన్న ప్రశ్న పార్టీలో తలెత్తుతుంది. అందుకే టికెట్ దక్కని వారు, దక్కదనుకున్న వారు కూడా అధినేత పైన ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో వైసీపీ నేతల మధ్య విభేదాలు రచ్చకెక్కాయి. మంత్రి బొత్స సత్యనారాయణ ఇంటికి పంచాయతీ చేరింది. ఎమ్మెల్సీ రఘురాజు, ఎమ్మెల్యే కడుబండి వర్గాల మధ్య కొన్నేళ్లుగా పచ్చగడ్డి వేయకుండానే భగ్గుమంటుంది. ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకు మళ్లీ టికెట్ ఇస్తే ఓడిపోవటం ఖాయమని, పార్టీకి తీరని నష్టం కలుగుతుందని ఎమ్మెల్సీ రఘువర్గం అంటోంది. అటు వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు కూడా ఎమ్మెల్యే పైన గుర్రుగా ఉన్నారు. అయితే శృంగవరపుకోట పంచాయతీలో తలదూర్చేందుకు మంత్రి బొత్స ఇష్టపడటం లేదట. దీంతో ఆయన భార్య ఝాన్సీకి ఫిర్యాదు చేశారు ఎమ్మెల్సీ వర్గీయులు. పార్టీ అధిష్టానం అందరితోనూ మాట్లాడి సమస్యను పరిష్కరిస్తుందని బొత్స ఝాన్సీ సర్ది చెప్పే ప్రయత్నం చేశారట. ఇప్పటికే వైసీపీలో అరకు పంచాయతీ జోరుగా నడుస్తుంది. అరకు ఎంపీగా ఉన్న మాధవికి అరకు అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఇవ్వడం పైన ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్నాయి. సిట్టింగ్ ఎంపీ మాధవికి అసెంబ్లీ సీటు ఇవ్వొద్దంటూ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి దగ్గరికి పంచాయతీ పెట్టారు. స్థానికులకే సీటు ఇవ్వాలని నియోజకవర్గ నేతలు డిమాండ్ చేస్తున్నారు. లోకల్ నాయకులకి ఎవరికిచ్చినా గెలిపించుకుంటాము అంటున్నారు. లేని పక్షంలో పార్టీలోనే ఉంటూ అభ్యర్థిని దారుణంగా ఓడిస్తామని హెచ్చరిస్తున్నారు.
విశాఖ జిల్లా వైసీపీలో గాజువాక నియోజకవర్గంలో ప్రళయం మొదలైందని చెప్పుకోవాలి. రామచంద్రరావును నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడంతో సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి, ఆయన కుమారుడు దేవాన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. వైవి సుబ్బారెడ్డి వారితో మాట్లాడటంతో నాగిరెడ్డి కాస్త మెత్తబడినప్పటికీ దేవాన్ రెడ్డి మాత్రం తగ్గేదేలే అన్నాడు. అటు వైజాగ్ ఈస్ట్లో ప్రస్తుత ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్కు టికెట్ ఇవ్వద్దని బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ సుధాకర్ రావు వర్గం డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్సీ వంశీకృష్ణ కూడా పార్టీని వీడి జనసేనలో చేరిపోయారు. మొత్తంగా నేతలు వెళ్ళిపోయినా సరే జగన్ మాత్రం అనుకున్న పద్ధతిలోనే వెళ్లేందుకు సిద్ధమైనట్టు కనిపిస్తోంది. తనకు అందిన సర్వే రిపోర్టులను అనుసరించి కఠిన నిర్ణయాలు తీసుకోవడంతో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా చేష్టలుడిగి చూడాల్సి వస్తుంది. వేరే దారి లేని పలువురు ఇక జగన్ చెప్పినట్టే వినాల్సింది అంటున్నారు. మరికొందరు మాత్రం జగన్ పైన ధిక్కార స్వరం వినిపించడం గమనార్హం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.